Hi, welcome to Chetana Media. నిజం చెప్పులేసుకునేలోపు అబద్ధం ప్రపంచం మొత్తం చుట్టి వస్తుంది. చాలామంది నిజం తెలిసే వరకు అబద్ధాన్నే నిజంగా నమ్ముతూ ఉంటారు. అందుకే నిజం నిలకడ మీద తెలుస్తుందని అంటూ ఉంటారు. ఇప్పుడు అమరావతి విషయంలో అబద్ధం మొత్తం ప్రచారమైంది. కానీ నిజం మాత్రం నిలకడగా తెలుస్తోంది. ప్రఖ్యాత ఇంగ్లీష్ వెబ్సైట్ the wire ప్రచురించిన కథనం ఇప్పుడు జాతీయ స్థాయిలో వైరల్ అయింది. అమరావతిపై అపోహలు తొలగించేలా ఆ కథనం ఉంది. ప్రభుత్వం చెబుతున్నట్టు సెక్రటేరియట్ పెడితేనో, హైకోర్టు పెడితేనో, అసెంబ్లీ ఉంచితేనో అభివృద్ధి జరిగిపోదు. ఆ నగరంలో ఒక ప్రభుత్వ కార్యాలయం, ఈ నగరంలో ఒక ప్రభుత్వ కార్యాలయం ఏర్పాటు చేస్తే వికేంద్రీకరణ సాధ్యపడదు. ఏ నగరమైనా ప్రాంతమైనా ఆర్థిక, భౌగోళిక పరిస్థితులు, మార్కెట్ అనుసంధానత ఉంటేనే అభివృద్ధి చెందుతాయి. పరిపాలన, ప్రభుత్వ కార్యాలయాలను తరలించినంత మాత్రాన అభివృద్ధి జరిగిపోదు. కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తే ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రజలు వారి పనుల కోసం తొమ్మిది వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాలన్నా, ఏవైనా అనుమతులు పొందాలన్నా, మంత్రులను కలవాలన్నా, వినతులు ఇవ్వాలన్నా చాలా దూరం ప్రయాణించాలి. ప్రభుత్వానికి సంబంధించి అనేక పిటిషన్లు హైకోర్టులో విచారణలో ఉంటాయి. వాటికి ఉన్నతాధికారులను ఎప్పటికప్పుడు న్యాయస్థానాలు పిలుస్తుంటాయి. ఈ ఏడాదిలో డీజీపీని కూడా హైకోర్టు పలుమార్లు పిలిపించింది. ఇలా ఉన్నతాధికారులు వారంలో సగం రోజులు రాష్ట్రంలో ఆ చివరి నుంచి ఈ చివరకు తిరగడానికే సరిపోతుంది. ఇది ప్రభుత్వ అధికారుల పనితీరుపై ప్రభావం చూపిస్తుంది. అమరావతి అనుకూలతల్ని కూడా the wire చాలా స్పష్టంగా వివరించింది. అమరావతి రాష్ట్రానికి మధ్యలో ఉంది. శాతవాహనుల రాజధానిగా దీనికి ఘన చరిత్ర ఉందని పేర్కొంది. బుద్ధుడు నడయాడిన నేల అమరావతిపై ముఖ్యమంత్రి రాజకీయ కోణంలో ప్రతీకారం తీర్చుకుంటున్నారని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అమరావతికే మద్దతన్న ముఖ్యమంత్రి వైసీపీ నాయకులు రాజధానిని ఏకపక్షంగా మారుస్తూ ప్రజా తీర్పును కాలరాస్తున్నారని వైర్ పేర్కొంది. అభివృద్ధి చెందిన విశాఖలో రాజధాని పెట్టాలనుకోవడం మూర్ఖత్వమని వైర్ చెబుతోంది. తలసరి ఆదాయం, జీడీపీ పరంగా భారతదేశంలో పదో ధనిక నగరం, దక్షిణ భారతదేశంలో నాలుగోదిగా ఉన్న విశాఖపట్నం ఇప్పటికే ఉత్తరాంధ్రకు శక్తివంతమైన అభివృద్ధి సాధనమని, అక్కడ రాజధాని ఏర్పాటుతో ఉత్తరాంధ్ర అభివృద్ధి అనే మాట తర్కానికి నిలవదని స్పష్టం చేస్తోంది. రాజధానికి భూములిచ్చిన వారిలో డెబ్బై మంది సన్న చిన్నకారు రైతులే. వీరంతా రెండెకరాల్లోపు భూమి కలిగిన వారే. సిఆర్డీఏ పరిధిలో నాలుగు ఎస్పీ రిజర్వ్డ్ నియోజకవర్గాలున్నాయి.
రాజధాని పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో డెబ్బై ఐదు శాతం మంది బీసీలు, ఎస్సీలు, మైనార్టీలేనని the wire గుర్తు చేసింది. అనుసంధానత, నీటి లభ్యత ఆధారంగా విజయవాడ, గుంటూరు మధ్య రాజధాని ఏర్పాటు చేయాలని శివరామకృష్ణన్ కమిటీ సిఫార్సు చేసింది. గ్రేటర్ విశాఖపట్నానికి తక్కువ అనుకూలతలు ఉన్నాయని పేర్కొంది. తుఫాన్ల తీవ్రత, ప్రమాదాల ముప్పుతో పాటు ఆ ప్రాంతం పర్యావరణపరంగా సున్నితమైన జోన్లో ఉందని పేర్కొంది వైర్. నిజానికి వైర్ కథనంలోని అంశాలన్నీ పాతవే, అన్నీ మొదట్నుంచి చెబుతున్నవే. కానీ వైసీపీ మాయలో పడిన వారు అదే నిజమనుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే ప్రజలు నిజం తెలుసుకుంటున్నారు. కొన్నాళ్లకు అందరికీ అవగాహన రావచ్చు.